ఆలోచన అనట్లేదు ముఖ్యంగా ఐజీ ప్రభాకర్ గారు మీరు రిటైర్ అయిపోయిండ్రు అన్యాయంగా అక్రమంగా ఇంటెలిజెన్స్ ఐజీ ప్రభాకర్ రావు గారిని తిరిగి ఎస్ఐపి ఇంటెలిజెన్స్ కు ప్రత్యేకమైన జీవో ఇచ్చి నాలుగేండ్లు అంటే అసలు అన్లిమిటెడ్ గా ఎంతకాలమైన కేసీఆర్ ఉన్నంత కాలం ఐజీ ఉండొచ్చు అని ఆయన పెట్టారు ప్రభాకర్ రావు గారు మీరు గుర్తు పెట్టుకోండి ఇవాళ మీరు హాకర్స్ తీసుకొచ్చి అన్యాయంగా మా కార్యకర్తల నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేసి ఇవాళ ఎవరు ఎక్కడికి పోతుండ్రో ఏ కార్యకర్తలు ఏ నాయకులు ఏ సభలకు సమావేశాలకు పోతుండ్రో వాళ్ళ ఫోన్లు దొంగతనంగా విని వాళ్ళని అరెస్ట్ చేసే కార్యక్రమాన్ని నువ్వు చేస్తున్నావు నువ్వు అనుకుంటుండొచ్చు కేసీఆర్ ఉన్నాడని ఎంతకాలం ఉంటాడో కేసీఆర్ నువ్వు గుర్తు పెట్టుకో ఇక ఉండేది కేసీఆర్ రెండేంలే వచ్చే రాజ్యం సోని అమ్మ రాజ్యం వచ్చే రాజ్యం వచ్చే రాజ్యం వచ్చే రాజ్యం వచ్చే రాజ్యం వచ్చే రాజ్యం వచ్చే రాజ్యం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రాజ్యం నేను ఇయాలి వేదిక మీద నుంచి చెప్తున్నా రాబోయే రాజ్యం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రాజ్యం ప్రభాకర్ రావు గుర్తు పెట్టుకో బిడ్డ ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా నువ్వు ఒక ప్రైవేట్ సైన్యాన్ని నిర్మించిన పోలీసుల నీ అయిపోయిన వాళ్ళను తీసుకొచ్చి పోలీసుల నియామకాలు చేసి నియమ నిబంధనలను తుంగలో తొక్కి మా ఫోన్లు ట్యాపింగ్ చేసి మా వాళ్ళ ఇబ్బందికి గురి చేస్తున్నావు నువ్వు రాసుకో నువ్వు నౌకరి వదిలి ఇంటికి పోయినా నిన్ను ఇంట్లో నుంచి ఇదే పోలీసుల చేత పోలీసులు అయ్యి ఐపీఎస్ కాదు హోంగార్డ్ ఇంటికి పంపించి నువ్వు అనుకుంటుండొచ్చు ఆ ప్రగతి భవన్ అట్లనే ఉంటుంది కేసీఆర్ ఇట్లనే ఉంటాడు కేటీఆర్ నాటకాలు జాగుతాయని రెండేళ్ళు గుర్తుపెట్టుకో ఏడు వందల ముప్పై రోజులు గోడ మీద బొగ్గు తీసుకొని గీతలు గీసుకో రోజు లెక్క పెట్టుకో చదువు రాకపోతే ఒక్కొక్క గీత బొగ్గుతో గీసుకో ఏడు వందల ముప్పై రోజుల తర్వాత ఒక్క గంట కూడా నీకు ఉండదు నువ్వెక్కడ దాచుకుంటావో నీ వస్తాది ఎక్కడ దాచుకుంటాడో ఏ దేశానికి పారిపోతారో ఏ దేశంలో పాస్పోర్ట్లు తెచ్చుకుంటారో నిన్న మన కేసీఆర్ బంధువులు ఈ దేశం పాస్పోర్ట్లు సరెండర్ చేసి ఇతర దేశాల పాస్పోర్ట్లు తీసుకుంటున్నారు మదన్న మీరు దృష్టి పెట్టాలి కేటీఆర్ కేసీఆర్ చుట్టాలు భారతదేశం పాస్పోర్ట్ ఉంటే నియంత్రణ ఉంటుందని చెప్పి చుట్టాలు పక్క దేశాల పాస్పోర్ట్లు తెచ్చుకుంటున్నారు ప్రభాకర్ రావు నువ్వు కూడా తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది పక్క దేశం పోయినా బొక్కలకు పోయినా పొగ పెట్టి ఎలుకల్ని బయటికి తెచ్చినట్టు మిమ్మల్ని బయటికి తీసుకొస్తాం మీరు అనుకుంటుండొచ్చు మీరు అనుకుంటుండొచ్చు ఎప్పటి కేసీఆర్ ఉంటారు మమ్మల్ని కాపాడతాడని ఆ రోజు వస్తుంది ప్రగతి భవన్ మీద మేమందరం కలిసి చుట్టుముట్టినప్పుడు ప్రగతి భవన్ ఇటుకలు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తలా ఒకటి పీక్కున్నప్పుడు కేసీఆర్ గడీలను గూల్చినప్పుడు ఆ గడీల కింద నేల మలిగలలో మీరు దాచుకున్న ఎవరిని వదలం చట్టం పరిధిలో మిమ్మల్ని శిక్షిస్తామని నేను చెప్తున్నా